బాబ్జీ గారితో గొడవ పెట్టుకోవడం కాదు కానీ నీతో తిరగడానికి నాకు భయం వేస్తుంది. రేయ్, సాయంకాలం కొంచెం తొందరగా రా.
ఎందుకు?
ఈరోజు అట్ల తద్ది.
అయితే
ఇంటికి అట్లు వేసుకోవాలరా. No no no.
ఏంట్రా అందరూ అంత భయపడుతున్నారు? ఎవడా సత్య?
సిటీకే పెద్ద డాన్. వాడికో చెల్లెలుంది. చూడడానికి సమంతలా ఉంటది కానీ అదో పెద్ద నియంత. దానికి మగాల్ని చూస్తే మెంటలు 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 వచ్చేస్తుంది.
ఏంటి రోయ్ చాలా బిల్డప్ ఇస్తున్నావు, దాన్ని ఒకసారి చూద్దాం పదా.
నువ్వు వెళ్ళు, నేను రాను, నా జాబ్ పోద్ది.
రారా. రే శ్యామల, ఈఎంఐ రా నన్ను టెంపుల్లో లాక్ చేసింది.
ఆ రోజు టెంపుల్ చూసింది అమ్మాయినా? వెంకటేశ్వర్లు స్మోక్ చేయి, లంగ్స్ అయిపోతాయి. ఈ అమ్మాయి లాక్ చేస్తే నువ్వే పోతావు.
ఏంట్రా నువ్వు అనేది?
అమ్మాయి చూడడానికి ఎల్సీడీలో అందంగా ఉంటది, కానీ అమ్మాయి క్యారెక్టర్ మాత్రం హారర్ సీడ్ లో భయంకరంగా ఉంటది. సైడ్ బా.
నేను డిసైడ్ అయిన తర్వాత సైడ్ అవను గానీ ఇంతకు పాప పేరేంటో?
చంద్రకళ.
చంద్రకళ ఎంత కలగా ఉందరా.
అరే వెంకటేశ్వర్లు, నేము ఫ్రేము చూసి ప్రేమలో పడకు, ఒకసారి దాని బిహేవియర్ చూడు.
ఇద్దరు వీటితో కొట్టుకోవాలి. ఎవరు నొప్పని ఆపేస్తే వాళ్ళు ఓడిపోయినట్టే.
మరి గెలిస్తే
ఇది నీ లవర్ అవుతుంది, మరి ఓడిపోతే
వీడు మనకు సర్వర్ అవుతాడు.
సార్ ఏడు సార్. రెడీ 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 నాన్న. గట్టి కొట్టేశానా? సారీ.
ఇప్పుడు నువ్వు.
ఇంత గట్టిగేసిందేంటి?
ఏమైంది?
ఏం లేదు ఏం లేదు. రెడీ రెడీ. ఓకేనా?
ఇప్పుడు నేను
రెడీ. స్కేలర్ అడ్డా
సేమ్ స్కేల్.
ఇది తీసుకో, దీంతో కొట్టమ్మా.
మళ్ళీ నేను. ఓకే,
ట్రై చేయి, ఇంకొకసారి ట్రై చేయి.
ఏంటి డ్యూడ్ డౌట్ఫుల్ గా చూస్తున్నావు? డ్రాపా?
No chance, Karnam Malleswari family అక్కడ.
Oh yeah yeah.
అదే అదే డ్రాప్ అనేది ఏం లేదు. ఒక్క నిమిషం, నాదే బెటర్, నీది ఇంకా గట్టిగా తగులుతోంది.
What happened?
It's paining.
Why are you crying?
Home sick.
ఏ పందిలా ఉన్నావు, నీకు హోమ్ సిక్ ఏంట్రా?
ఏ పందులు ఉంటుందా అండి?
ఇప్పటికైనా తెలిసిందా ఈ చంద్రకళతో పెట్టుకుంటే పీడకలే అని?
ఏదేమైనా నాకు చంద్రకళ క్యారెక్టర్ బాగా ఎక్కేసిందిరా.
వాళ్ళ అన్నకి తెలిస్తే తొక్కేస్తాడు.
ఒక్కసారి నేను కాన్సన్ట్రేషన్ చేస్తే దాని అన్నైనా ఏకే ఫార్టీ సెవెన్ గన్ అయినా కేర్ చేయను.
నన్నేమన్నా చేస్తే మా అన్న నిన్ను వదలడు.
నా చెల్లెలి జోలికి వస్తే ఎలా వదిలేస్తాన్రా? రేయ్, వీడి బాడీని వాడన్నకి గిఫ్ట్ ప్యాక్ చేసి పంపండ్రా.
వీళ్ళతో తిరిగితే నా కెరీర్ మొత్తం నాశనం అయిపోద్దేమో. ఒరే మీరేం టెన్షన్ పడకండి రా, నేను ఎలాగో వచ్చేస్తాను. మన హండ్రెడ్ ఎపిసోడ్ టెలికాస్ట్ మటుకు ఆగదు. ఒరే నేను లేనైనా ప్రభాస్ సీన్ కానీ సుబ్రాజ్ కానీ పెట్టారనుకో, టీఆర్పీ రేటు మొత్తం పడిపోద్ది. ఉంటాను.
అన్నా, గా సిప్పిగాని ఫోన్ నెంబరు డీటెయిల్స్ ఎంక్వైరీ చేసిన, గాడు రాంగ్ అడ్రస్ ఇచ్చిండంట.
వాడు దొరికితే కానీ మనకి ఇంకొక ఛాన్స్ లేదు. నీ నంబర్ నుంచి ట్రై చేయి.
సిప్పి అంటే ఎవరన్నా?
నీ ఫోన్ నెంబర్ ఇచ్చినోడు.
వాడా? వాడి వల్ల నా కెరీర్ మొత్తం నాశనం అయిపోయిందన్నా. సార్, నా యాక్టింగ్ టాలెంట్తో వాడు ఎక్కడున్నా కనుక్కుంటా సార్.
హలో నమస్కారం అండి, నా పేరు అనురాధ అండి.
హలో, ఎవరండి?
మీ పేరు తెలుసుకోవచ్చా?
నా పేరు సిప్పి అండి.
హాయ్ సిప్పి గారు, కంగ్రాట్స్ అండి. We are calling from Airtel అండి. మీకు బెస్ట్ కస్టమర్ అవార్డుగా పది లక్షల బంపర్ ప్రైజ్ వచ్చింది సార్. మీరు ఎక్కడున్నారో చెప్తే తీసుకొచ్చి ఇస్తామండి.
నా అడ్రస్ కావాలండి? I'm so lucky. నా అడ్రస్ రాసుకోండి.
చెప్పండి sir.
Plot number thirty two, Nagarjuna circle, Panjagutta శ్మశానం. అరే బాబ్జీగా, నీ ట్రిక్కులు నా దగ్గర పనిచేయవురా. అరే నాది డొకోమో అయితే ఎయిర్టెల్ పంపండి రా, ఎలా తగులుతురా? ఆ మాత్రం తెలియదు అనుకున్నావా?
నిన్ను పట్టుకుంటాను రా.
నేను పాదరసం లాంటి రా, నువ్వు పట్టుకుంటే నేను జారిపోతా.
నువ్వు అసలు ఎలా ఉంటావు చెప్పరా, చెప్పరా.
ఫోటో పంపిస్తాను చూసుకోరా. ఎందుకట్లా అరుస్తా?
పంపించరా.
వస్తుంది చూసుకో.
అన్నా, బండి రిపేర్ గానికి నాలుగు రోజులు అవుతుందంట.
అన్నా, మనోళ్ళకి చెప్పి బండి తెప్పి అన్నా.
మనం ఈ సిటీలో ఉన్నట్టు ఎవరికి తెలియకూడదు. ఏదైనా ట్యాక్సీ వస్తే
వస్తావా?
క్యాబే నా జాబ్. ఎక్కడికి వెళ్ళాలి?
మేము నాలుగు దినాలు యాడికి పోమంటే ఆడికి పోవాలి.
Okay, get in side.
ఎక్కనా?
నీ వాయిస్ ఎక్కడో విన్నట్టుందే.
మీ వాయిస్ ఇప్పుడే విన్నట్టుంది సార్.
హ్మ్?
సార్, మీరు టీవీ సీరియల్ బబ్లు గారు కదా?
నేనేనండి.
మీ ఇత్తడి బొమ్మ సీరియల్ రెగ్యులర్ గా చూస్తుంటాను sir.
Thank you thank you.
అసలు అర్థమవుతుంది సార్. అవును సార్, మీరు నాలుగు వేల ఐదు వందల ముప్పై మూడు ఎపిసోడ్ లో చాలా దరిద్రంగా చేశారు సార్.
రేయ్, ఆపండ్రా. నువ్వు బండితి.
హే, ఇటు చూడు, వాచ్. హాయ్.
ఏంటి నీలాంటి ఎక్స్ట్రాడినరీ ఫిగర్ ని పట్టించుకోలేదంటే ఇక ఆర్డినరీ వాళ్ళనైతే తొక్కేస్తాడు.
ఆగండి, వాడి సంగతి నేను చూసుకుంటా. ఏ హ్యాండ్సమ్, హలో.
అయ్యో చంద్రకళ, నీ పరువు తీసేశాడే.
First time first time ఒక మగాడు ఈ చంద్రకళ ఈగోని హర్ట్ చేశాడు. వాణ్ణి నా వెనకాల కుక్కలా తిప్పుకుంటాను, చూస్తుండండి, నేనేంటో చూపిస్తాను.
ఏ వీడేంటి ఎక్కడికొచ్చాడు?
వీణ్ణి ఫూల్ చేయాలంటే పూలే కరెక్ట్. రే రే, ఏంట్రా నీ పొగరు? నువ్వు నన్ను కావాలనే అవాయిడ్ చేస్తున్నావని నాకు తెలుసు. నా ఫిగర్ చూస్తే ఎలాంటి మగాడి మైండ్ అయినా మైక్రో ఓవెన్లా వేడెక్కిపోద్ది. అలాంటిది నువ్వేంట్రా నన్ను పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నా? బలుపా లేక హైట్ ఉన్న అబ్బాయిలకి అమ్మాయిలు ఈజీగా పడిపోతారని కాన్ఫిడెన్సా? ఏయ్, నేనెవరో తెలుసా? సత్య, సత్య చెల్లెల్ని.
నేనెవరో తెలుసా?
ఎవడ్రా ఎవడ్రా నువ్వు?
A C P Shankar Narayan. Five hundred encounters, thirty transfers, two hundred medals in a single year. ఎన్కౌంటర్లో సత్యగాన్ని లేపేయడానికి సిటీలో దిగాను. దిగాక తెలిసింది నీ మీద కూడా ర్యాగింగ్ కేసులు ఉన్నాయని. విత్ ఇన్ ఏ వీక్ నిన్ను మూసేస్తా. వెళ్ళు వెళ్ళు, ఎప్పటికైనా నువ్వు నా సెల్లోకి రావాల్సిందే.
ఆ సిచ్యువేషన్ లో చంద్రకళ ఫేస్ తలుచుకుంటే భలే నవ్వు వస్తుంది.
నేనంతే శ్యామల, సిచ్యువేషన్ సింక్ అయితే ప్రెజెంటేషన్ ఎరగదీస్తా.
ఇరగదీసావు కానీ ఇంతకీ అమ్మాయి నీకు పడుతుందంటావా?
రేయ్, ప్రతి అమ్మాయికి పడాలనుంటుందిరా, కాకపోతే వాళ్ళకి సరైన మగాడు తగలాలంతే.
అమ్మా చంద్రకళ, I'm sorry అమ్మా, శని నిన్ను సెంటర్ చేశాడు, అందుకే వీడు ఎంటర్ అయ్యాడు.
హాయ్.
హాయ్.
ఏంటి నిన్నటి నుంచి అంత డల్గా ఉన్నావు? ఇంతకీ అతను ఏమన్నాడు?
ఏం లేదు, నథింగ్.
రే బంటి, వాడికోసారి ఫోన్ చేయరా.
అన్నా గా బైగాన్ గాని ఫోన్ రింగ్ అవుతుంది.
హలో హలో, అరే అరే
రే రే రే, డ్రైవింగ్ చేసేటప్పుడు ఫోన్ మాట్లాడకూడదని తెలీదా?
పక్కా దీపే.
ఆపో.
రేయ్,
దమ్ముంటే కూడా నాకు చెప్పరా.
చెప్తే పీక్కుంటావా?
రే, నిన్ను ముక్కలు ముక్కలుగా నరుకుతా.
రేయ్, గిటార్ గాడిద ముందు వాయించరా, ఘాట్కిల్లా ముందు కాదు.
రే, నువ్వు ఏ జిల్లాలో ఉన్న గాడ్ కూడా నిన్ను సేవ్ చేయలేడురా.
వాకింగ్ చేయి బీపీ తగ్గుద్ది, డైటింగ్ చేయి కొవ్వు తగ్గుద్ది. నాతో ఛాలెంజ్ చేయకరా, ఆయుష్ తగ్గుద్ది.
దొరుకుతావురా, నాకు దొరుకుతావు.
వెతుకురా, వెతికితే పోయేది ఎందుకు డ్యూడ్? టేబుల్ డబ్బులు బండిలో డీజిల్ తప్ప ఎతుక లఫుట్.
ఓ
ఏమంటున్నా?
ఆ ఇప్పుడు చెప్పండి, ఎక్కడికి వెళ్ళాలి?
ఒకడిని ఎత్తుకాలే.
ఎందుకు?
గాడిని పట్టుకుంటే మాకు ఇంకోటి దొరుకుతాడు.
వాడిని స్ట్రైట్ గా పట్టుకోవచ్చుగా.
గాడు మాకు తెలియదుగా.
వీడు తెలుసా?
గీడు మాకు తెలియదు.
మరి ఇంకా ఆడేం దొరుకుతాడు సార్?
ఈ వారం నా పూజలు ఏదో పొరపాటు జరిగింది, అందుకే టెన్షన్లు అన్నీ.
ఏమైందిరా?
చంద్రకళను కొట్టాల్సిన అవసరం ఏమిటి?
రేయ్, కొంతమంది అమ్మాయిలు పూవిస్తే పడతారు, కానీ ఇది పూవిస్తే పడేసిద్ది. అందుకనే ఇలా హ్యాండిల్ చేశా. లవ్లో ఇది ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ అప్రోచ్ లేరా.
ఆ అమ్మాయి వెళ్ళి వాళ్ళ అన్నయ్యని అప్రోచ్ అయితే వాళ్ళ మనుషులు మళ్ళీ ఎలా అప్రోచ్ అవుతారని టెన్షన్ ఉందిరా.
రై, మా అమ్ముల్నే ఏడిపిస్తావరా?
అమ్ములు ఎవరన్నా? ఓ, ఈ అమ్మాయి పేరు అమ్ములా?
నేను లైఫ్లో రెండు చూడకూడదు అనుకున్నాను.
ఏంటో అవి?
ఒకటి అమ్ముల కళ్ళలో వాటరు, రెండు అమ్ముల నోట్లో థర్మామీటర్.
వీడికి ఎక్కువైంది క్వార్టర్.
నీ వల్ల వాటర్ చూశాను, వెళ్ళి సారీ చెప్పు.
అమ్ముల్ని నేను ఏడిపించలేదన్నా. అన్నా అన్నా నేను చెప్పేది వినన్నా, నేను ఏడిపించలేదన్నా.
సారీ చెప్పమంటే సోది చెప్తున్నావు, సోది. సారీ చెప్పరా, సారీ చెప్పరా.
అన్నా అన్నా.
ఒరే, వాడు స్ట్రాంగా పోల్ వీకా?
పోల్ వీక్ అనుకుంటేనే పాజిటివ్గా ముందుకెళ్ళగలం. నువ్వు తగ్గొద్దన్నా.
భారతి, నీకు తెలుసు కదా నేను గొడవలు పడే మనిషిని కాదు. జస్ట్ వార్నింగ్ ఇవ్వడానికి వచ్చాను అంతే. అర్థమైందా? లంచ్కి వస్తాను, గుత్తొంకాయ కూర చెయ్యే. వెనకాల బ్యాచ్ని చూసావుగా, రోజుకు పది కోళ్లు తిని పది సంవత్సరాలుగా జిమ్ చేస్తున్నారు.
పది మందిని కొట్టాలంటే కావాల్సిన జిమ్ కాదు, దమ్ము.
ఇప్పుడు కూడా చెప్తున్నానన్నా, మీ అమ్ముల్ని నేను ఏడిపించలేదు. లాగి పెట్టి గోపు మీద ఒకటి కొట్టాను.
ఏంటమ్ములు ఇది? నువ్వేమో వాడు ఏడిపించాడని చెప్తున్నావు, వాడేమో నిన్ను లాగి లెంపకాయ కొట్టాయని చెప్తున్నాడు. క్వశ్చన్ చేస్తే మనకే క్లారిటీ లేకపోతే ఎలా?
వాడు నన్ను కొట్టడం ఏంటి? ఏడిపించాడు అంతే. అయినా వాడితో డిస్కషన్స్ అనవసరం, వెళ్ళి కొట్టండి.
అది కాదమ్ములు, నీ మాట విని మేము వాడిని కొడితే వాడు నిన్ను కొట్టాడన్న మాట నిజం అవుద్ది. ఆ ఆలోచించుకో, కొట్టడం పెద్ద ఇష్యూ కాదు.
అయితే వద్దులే, వెళ్ళి సారీ చెప్పించు.
అంతే కదా, నాకు వదిలే. అమ్మయ్యా, రేయ్, పోలు వంగింది కదా అని నేను లొంగిపోతాను అనుకోకు. క్వార్టర్ మందు కోసం ట్యాంకర్ వాటర్ తెప్పించే టైప్ కాదురా ఈ లీల. అనవసరంగా చిన్న విషయాన్ని పెద్ద విషయం చేసుకోకు. వెళ్ళి అమ్ములు సారీ చెప్పు.
అచ్చచ్చో అల్లెల్లో, నీళ్ళంకా పసితనం పోలేదే.
ఎంత సీరియస్ చెప్తే పసితనం అంటాడేంటి?
అమ్ముల్ గారు, I love you.
What? మా అన్నయ్యకి చెప్తా.
వాడి ముందు కూడా I love చెప్తా.
ఏమా సారీ చెప్పాడా?
చెప్పాడు చెప్పాడు, పదండి.
అమ్మయ్య బతికిచ్చాడు. భారతి ఫోన్ చేసి చెప్పాలి.